పవనాలు సారు చెప్పిన దాంట్లో తప్పేముంది? హిందీ నేర్చుకుంటే దేశంలో ఎక్కడికి వెళ్ళినా బతకగలరు. ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చినా వాళ్ళు బతకగలరు. వాళ్ళకు మనం కోఆపరేట్ చేయొచ్చు లాంగ్వేజ్ విషయంలో. మనం వాళ్ళ రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మనతో మాట్లాడడం మనకు అర్థమవుతుంది. సో ఎలాగైనా బతకొచ్చు. ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. ప్రకాష్ రాజ్ గారు దీన్ని పాయింట్అవుట్ చేసి లొల్లి లొల్లి చేశారు, నువ్వు అమ్ముడు పోయావని. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రం దీన్ని మెచ్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ చెప్పిన దాంట్లో తప్పేముంది, హిందీ నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పాడు. ప్రతి విద్యార్థి హిందీ నేర్చుకుంటే దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక పని చేసుకోగలుగుతాడు కదా అన్న ఉద్దేశంతో చెప్పాడు. అలాగే హిందీతో పాటే ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా ఏదైనా పని చేయొచ్చు. ఈ మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒక్కోసారి తలతిక్కడైనా మంచి మంచి మాటలే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి కూడా. ఒక్కోసారి మంచి పనులు కూడా చెడగొట్టినట్టుగా బిహేవ్ చేస్తాడు. ఒక్కోసారి చెడ్డ పనులు ఏదైనా జరిగినా, తప్పుడు మాటలు మాట్లాడినా కూడా దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి ఏదో సీరియస్ ఇష్యూ అయినట్టుగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. సో లాంగ్వేజ్ విషయంలోకి వచ్చేసరికి హిందీ నేర్చుకోవడం కరెక్టే, కానీ ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది, దీనికి ప్రభుత్వం సహకరించాలి అని చెప్పాడు. శబాస్ పవన్ కళ్యాణ్ గారు, శబాస్ జగన్మోహన్ రెడ్డి గారు. Thank you. Please subscribe.